హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను మీ ముందుకి ఒక వీడియోతో వచ్చేసానండి. మా మమ్మీ నన్ను ఎందుకు రెడీ చేస్తున్నారో తెలుసా? నేను బ్రహ్మాంజలి మహాబృందనాట్యం ప్రోగ్రాంకి వెళ్తున్నా. మా మమ్మీ నాకు మేకప్ వేస్తున్నప్పుడు నేను చూడండి విసిగిస్తున్నాను. వడ్డానం పెట్టుకుంటున్నా. మేకప్ వేసేటప్పుడు కూడా నేను తిన్నంగా ఉండట్లేదు. మా మమ్మీ ఓపికగా వేస్తున్నారు. మీరు కూడా నాలాగే అల్లరి చేస్తారా ఫ్రెండ్స్? మీరు నాలాగా అల్లరి చేయకండి ఫ్రెండ్స్. ముక్కు పుడక పెట్టేటప్పుడు గట్టిగా అరిచేశానండి. ఏడుపు వచ్చేసింది. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయండి. ఇది నా ఫైనల్ లుక్. ఎలా ఉన్నానో చెప్పండి ఫ్రెండ్. ఇక మేము ప్రోగ్రామ్కి వెళ్తున్నానండి. ప్రోగ్రామ్ ఎక్కడో తెలుసా? ఆర్కే బీచ్ ఎంజిఎం పార్క్లో. వెన్యూ చేరుకున్నామండి. లోపలికి వెళ్ళేసరికి ఫుల్ క్రౌడ్గా ఉంది. Around fifteen hundred students attend అయ్యారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండోయ్. సాంగ్ పెట్టిన వెంటనే అందరూ డ్యాన్స్ స్టార్ట్ చేశారు.
బీచ్ పక్కనే మంచి అట్మాస్ఫియర్. ఇలా డ్యాన్స్ చేస్తుంటే చాలా బాగుంది. అయిపోయాక స్నాక్స్ తింటున్నాం. చూడండి, మేమంతా ఎంత అందంగా రెడీ అయ్యామో. చూడడానికి బాగుంది కదా. ఇక్కడ స్నాక్స్ సెల్లర్స్కి బాగా లాభమే వచ్చిందండోయ్. ఈ ప్రోగ్రామ్కి మీలో ఎంతమంది అటెండ్ అయ్యారు ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, ఎయిర్ క్రాఫ్ట్స్ వెళ్తున్నాయి. నేవీ డే సెలబ్రేషన్స్ కూడా బీచ్లోనే అవుతున్నాయండి. చాలా మంచి పర్ఫార్మెన్సెస్ని క్లాసికల్ డాన్సర్స్ పర్ఫామ్ చేశారు. వీళ్ళంతా ప్రొఫెషనల్ డాన్సర్స్. చూస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడలేని వాళ్ళకి నేను ఈ వీడియో ద్వారా ఈ ప్రోగ్రామ్ పిక్స్ పెడుతున్నా, చూడండి. ఫైనలీ మా గురువుగారు మేము మెడల్స్ అండ్ సర్టిఫికేట్స్తో ఫోటో తీసుకొని వెళ్ళిపోయామండి. It's a wonderful feeling to me. Happy to share my feelings with you. Bye.